మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే మీ వద్దకు వచ్చినాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరికీ మంచి ఆరోగ్యము ఆవశనిచ్చి పొద్దున్నే ఆయన ఇలువ కలిగిన మాటలు వినగలిగే చెవి గ్రహించగలిగే హృదయం మనకిచ్చినందుకు మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు తెలియచేసుకుంటూ మరి ఒక పాట ద్వారా దేవుని మనం మహిమపరుద్దాం, గనపరుద్దాం. ఈ దినము మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో ఆ మాటలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లలు చూస్తే, బంధుమిత్రుల ప్రేమ వెలుగుచున్న నూనె దీపము, నూనె ఉన్నంత కాలమే వెలుగునిచ్చి ఆరిపోవును. ఎన్నాడెన్నడు మారనిది నా యేసుని దివ్య ప్రేమ, ఎన్నాడెన్నడు వీడనిది నా యేసుని నిత్య ప్రేమ. ప్రేమ యేసుని ప్రేమ అది ఎవ్వరు ఇవ్వలేనిది. ధరలోని ప్రేమలన్నీయో స్థిరము కావు చెదిరిపోవును. ధరలోని ప్రేమలన్నీయో స్థిరము కావు కరిగిపోవును. క్రీస్తు యేసు కల్వరి ప్రేమ కడవరకు ఆదరించును. క్రీస్తు యేసు కల్వరి ప్రేమ కడవరకు ఆదరించును. ఎన్నాడెన్నడు మారనిది నా యేసుని దివ్య ప్రేమ, ఎన్నాడెన్నడు వీడనిది నా యేసుని నిత్య ప్రేమ. జీవం కలిగిన దేవుని పిల్లలు మనం చూడగలిగితే సామెతల గ్రంథము 17 అధ్యాయము 17-17లో మనం చూడగలిగితే దేవుని పిల్లరా, నిజమైన స్నేహితుడు ఇడువక ప్రేమించును అని రాయబడింది. అంటే నిజమైన స్నేహితుడు ఇడువక ప్రేమిస్తాడంటే స్నేహం ఎప్పుడైతే మనతో కుదిరిద్దో మనమైనా మరణించాలా, తనైనా మరణించాలా, అప్పుడు దాకంట ఇడువకుండా ప్రేమిస్తాడంట. అతడంట నిజమైన స్నేహితుడంట. మరి తాత్కాలమైన స్నేహితుడైతే పెట్టినంతసేపు ప్రేమిస్తాడు, పెట్టకపోతే ప్రేమించడు. ఏమండి, చిన్న తేడా వచ్చిందనుకో వదిలిపెట్టేసి వెళ్ళిపోతాడు. కానీ నిజమైన స్నేహితుడు ఎలా ఉంటాడో తెలుసా? కష్టాల్లో, కన్నీటిలో, బాధల్లో, సంతోషంలో అన్నిటిలో అంటిపెట్టుకొని ఇడువక ప్రేమిస్తాడంటే ఎప్పటికీ వాళ్ళ ప్రేమలో కలుషం అనేది, అబద్ధం అనేది ఉండదు. కనుక ఎక్కువ వాళ్ళిద్దరు స్థిరస్థాయిగా కలిసి స్నేహం చేస్తారు, ప్రతిదీ కూడా కలిసి పంచుకునేవారిలాగా ఉన్నాడు. నిజంగా ధరలో అంటే భూమి మీద ఉన్న ప్రేమలన్నీ కూడా కొంతకాలం ఉండి వెళ్ళిపోయే ప్రేమలు ఇవన్నీ కూడా. కానీ క్రీస్తు యేసు కల్వరి ప్రేమ ఎలాంటిదో తెలుసా? భూమి మీద ఉన్నంతకాలం యేసైన స్వీకరించినది మొదలుకొని మనం చనిపోయేంత వరకు కూడా మనల్ని ప్రేమిస్తుంది. చనిపోయాక కూడా మన ఆత్మను తిరిగి లేపి పరలోకమందున దేవుడి సన్నిధానానికి తీసుకెళ్ళగలిగినంత గొప్ప ప్రేమ యేసయ్య కలువరి ప్రేమ. కనుక యేసుక్రీస్తు వారి కలువరి ప్రేమ మీకు కావాలంటే మీరు యేసయ్యతో స్నేహము చేసి, ఎందుకంటే ఆయన నిన్ను ఇడువక ప్రేమించువాడు కనుక ఆ ప్రేమ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా పొందినట్లు ప్రార్థన చేద్దాం. దేవుని పిల్లారా, పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ఇదిగోనైనా భూమి మీద ఉన్న ప్రేమలన్నీ కూడా నైనా స్థిరము కావునైనా కరిగిపోతాయి నా తండ్రి. కానీ క్రీస్తు యేసు కలువరి ప్రేమ కడవరకు ఆదరించింది. మేము భూమి మీద ఉన్నంత కాలములు కూడా మమ్మల్ని మంచి మార్గంలో నడిపించడానికి ఇడవక ఎడబాయక ప్రేమిస్తున్నాడు నైనా. మరణం తర్వాత మా ఆత్మను లేపి నీ చేతికి అప్పగించగలిగేంత గొప్ప ప్రేమ కలిగిన వాడు యేసయ్య. భూమి మీద ఉన్న ప్రతి మానవుడు కూడా యేసుక్రీస్తు వారి వైపు తిరిగి, ఆ కలువరి శిలువ వైపు తిరిగి నైనా నిన్ను ప్రేమించి ఆ శాశ్వతమైన లోకానికి భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ వచ్చినట్లు సహాయం చేయమని అడుగుతున్నాయినా. Judith cgc అనేది సబ్స్క్రైబ్ చేసుకుని ఎంతమంది బిడ్డలైతున్నారో అంతమంది బిడ్డలు కూడా పరిపూర్ణమైన నీ ప్రేమ పొందినట్లు సహాయం చేయమని, వారి కుటుంబాలకు పరసంబంధమైన దీవెనలు, భూ సంబంధమైన చేతి కష్టాజితాన్ని మీరు ఆశీర్వదించి ఆరోగ్యం ఇచ్చి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.